నమస్తే, సెల్ న్యూస్ కి స్వాగతం. టీజీ మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా జి హెచ్ఎంసి ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గం హైదరాబాద్ ఉప్పల్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఆవరణలో విహెచ్ హనుమంతరావు ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించిన మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పద్దెనిమిది సంవత్సరాలకి ఓటు హక్కు రావాలి అనే చట్టాన్ని తీసుకువచ్చి యువతరానికి స్ఫూర్తిగా నిలిచారు. రాజీవ్ గాంధీ దేశ సమగ్రతను గురించి ప్రాణాలు కోల్పోయిన రాజీవ్ గాంధీ గారికి నివాళులర్పిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో క్రీడాకారులకు టాలెంట్ కు కొదవలేదు. ఇక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్రీడాకారుల కోసం స్పోర్ట్స్ పాలసీని తీసుకొచ్చింది. క్రీడల్లో మనం మెడల్ సాధించాలని ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. కార్యక్రమంలో మాజీ ఏఐసీసీ కార్యదర్శి Vishwanath, Telangana sports authority chairman Shivasena Reddy, cricket Hyderabad association అధ్యక్షులు జగన్మోహన్ రావు, విహెచ్ హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
एक बार देखो ये वाला मैं तो भेज देता हूँ सब।
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
President sir, president sir, president sir, one more time.
మీలో ఫోటో రావాలి చూడు.
అందరు ఫోటోలు రావాలంటే మంచిగా చూడండి.
ఆన్ చేయాలా? ఆన్ చేయమంటే ఆన్ చేస్తా.
कलकत्ता का इंडिया का वो नहीं है, वो ये I P L का I P L का इंडिया का अपना लोकल अलग ही है। यहाँ भी नहीं।
అన్నా నాన్న కొంచెం అన్నా.
గారు, the president of the Hyderabad Cricket Association Mohan Rao గారు, సెక్రటరీ దేవరాజ్ గారు అండ్ అదర్ లీడర్స్.
అటువంటి
ఏఐసి సెక్రటరీ విశ్వనాథన్ గారు, ఎందుకంటే.
There is no doubt about it. He was a great leader who gives us the inspiration by looking at the statue. రెండవది, మన హైదరాబాద్, మన రాష్ట్రానికి సంబంధించిన ప్రధానంగా ఈరోజు దేశ స్థాయిలో ఆడుతూ ఉన్న సిరాజ్ గారు కానీ, తిలక్ గారు కానీ, రాబోయే కాలంలో అనేక మంది మన నేషనల్ లెవెల్లో రిప్రజెంట్ చేయడానికి టాలెంట్ ఉంది ఇక్కడ. ఆ టాలెంట్ని పెంపొందించడానికి మా ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా ప్రోత్సాహం చేస్తుంది. మన క్రికెట్ క్రీడాకారులకు కానీ, క్రీడాభిమానులకు కానీ రాబోయే కాలంలో ఈరోజు మా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఒక స్పోర్ట్స్ పాలసీని తీసుకొచ్చింది. ఆ స్పోర్ట్స్ పాలసీకి సంబంధించి క్రికెట్తో పాటు అన్ని క్రీడలు కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి రేపు రాబోయే ఒలింపిక్స్లో కానీ ఒక దశాబ్ద కాలంలో ఈ ఒలింపిక్స్ క్రీడల్లో మనము మెడల్ సాధించాలనే ఒక ప్రత్యేకమైన లక్ష్యంతో ఈ ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసింది. వంద అడుగులు ముందుకేస్తాం. మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన క్రీడాకారులు అవార్డు, మరి అదేవిధంగా ట్రాఫీలు పొందే కార్యక్రమం భాగంలో ఫస్ట్ ప్రైజో, సెకండ్ ప్రైజో, థర్డ్ ప్రైజో మరి ప్రపంచ స్థాయిలోనే నిలిచే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్న తరుణంలో ముందుకు అడుగులు వేస్తూ ఉన్నాం. స్పోర్ట్స్ పాలసీ, అదేవిధంగా స్పోర్ట్స్ యూనివర్సిటీ, స్పోర్ట్స్కు సంబంధించి కేవలం హైదరాబాద్కి వరకే పరిమితం కాకుండా జిల్లా స్థాయిలో, గ్రామీణ స్థాయిలో కూడా పెద్ద ఎత్తున క్రీడాకారులను, అదేవిధంగా క్రీడాభిమానులకు సంబంధించిన అనేక అంశాల్లో ముందుకుండాలనే ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి వారి మీ అందరికీ కూడా మరి తెలియజేస్తూ పెద్దల హనుమంతరావు గారికి మరి నేను కోరుతా ఉన్నా, వారు నన్ను మన్నించాలని కోరుతూ నేను, ఎందుకంటే పోయేది ఉంది. మళ్ళొక మారు హెచ్సిఏకి సంబంధించిన అనేక అంశాల్లో మేము కూడా తప్పకుండా పాల్గొంటామని మా శ్రీనివాస్ గారు ఇప్పుడు టీ పార్టీకి పిలిచింది కానీ ఆ వచ్చే సమయం లేదు. అదేవిధంగా దేవరాజు గారికి మా చాలా రోజుల తర్వాత మా జగన్ మోహన్ కలిసిండ్రు, వారికి హెచ్సిఏకి సంబంధించిన ఇతర కార్యవర్గ సభ్యులకి ఇక్కడ ఒక క్రికెట్ స్టేడియానికి సంబంధించి ఆ రోజు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇక్కడ క్రికెట్ స్టేడియాన్ని నిర్మాణం చేశాం. ఎల్బీ స్టేడియం కానీ, అదేవిధంగా జిమ్ఖానా కానీ, ఈరోజు మళ్ళా ఫ్యూచర్ సిటీలో కూడా పెద్ద ఎత్తున ఒక క్రికెట్ స్టేడియం రాబోతా ఉంది. దాన్ని కూడా అంతర్జాతీయ స్థాయిలో ఒక క్రికెట్ స్టేడియాన్ని తీసుకొస్తా ఉన్నాం.
మీ అందరి అభిమానంతో, మీ అందరి ఆశీస్సులతో ముందుకెళ్తామని మనవి చేస్తూ మరొకసారి పెద్దలు హనుమంతరావు గారికి కృతజ్ఞ.
మూడు దగ్గర, ఇంకొకటి చెన్నైలో అండర్ సెవెంటీన్, అండర్ ఫోర్టీన్ అటు హర్యానాలో చేస్తున్నా, పద్దెనిమిది ఏళ్ళ నుంచి చేస్తున్నా. రాజీవ్ గాంధీ సద్భావన కూడా చేస్తా. నా జీవితం ఉన్నంత కాలం ఆ కుటుంబానికి, నేను ఒక చిన్న కుటుంబంలో పుట్టిన వ్యక్తి, రాజకీయంగా నాకు ఎవరు గురువు లేరు, నా డబ్బులు లేవు, కానీ టాలెంట్ చూసి ఆనాడు సంజయ్ గాంధీ, ఆ తర్వాత రాజీవ్ గాంధీ గుర్తించి ఆఖరుకు నన్ను ముఖ్యమంత్రి స్థాయికి కూడా పోయినాను, పీసీసీ ప్రెసిడెంట్ చేశాను. నేను ఎంతో మంది బీసీలకు చేశాను. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా రాహుల్ గాంధీ గారి ఆలోచనను జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. జనంలో ఉన్నటువంటి అట్టడుగున ప్రజలకు న్యాయం చేయాలని ఫార్టీ టూ పర్సెంట్ ఈనాడు ఏది కులగణన చేయడం చాలా శుభసూచకం. అదేవిధంగా స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేస్తున్నారు. ఫ్యూచర్లో స్పోర్ట్స్ సిటీ అయితే మనది నంబర్ వన్ స్పోర్ట్స్ సిటీగా కాబోతుంది. కాబట్టి యువత, యువకు సోదరిమణులు తప్పనిసరిగా స్పోర్ట్స్లో ముందుకు రావాలని కోరుతూ రాజీవ్ గాంధీ ఆలోచనను నా జీవితాంతం తప్పనిసరిగా ఏది బడుగు బలహీన వర్గాలతో పాటు స్పోర్ట్స్ను కూడా ఎంకరేజ్ చేస్తా చేస్తా మరొకసారి ఆయన తలుచుకొని రెండు నిమిషాలు మౌనం పాటిస్తా. ఎందుకంటే స్టాచ్యూ అయితే పెట్టిన రెండు నిమిషాలు అందరూ మౌనం పాటించాలని కోరుతున్నా. ఆయనకు ఒక తపన ఉండే, చిన్న దేశాలలో ఎన్నో గోల్డ్ మెడల్ వస్తుంది, అతిపెద్ద దేశమైనటువంటి నూట ఇరవై కోట్ల జనానికి ఒక గోల్డ్ మెడల్ రావడానికి కూడా చాలా ప్రయత్నం చేస్తున్నామని ఆలోచన చేసి ఆనాడు ఏషియన్ గేమ్స్ నడిపించాడు. అలాంటి ఆలోచనే నాకు కలిగి ఆయన అనుచరుడుగా రాజీవ్ గాంధీ పేరు మీద హైదరాబాదులో ఉప్పల్ దగ్గర స్టేడియం కట్టాలని ఆ రోజులో ఉన్నటువంటి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మెంబర్లు నా దగ్గర రావడం, సోనియా గాంధీకి చెప్పడం, ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు దీని పేరు పెట్టడం చాలా సంతోషం. కానీ గత కొన్ని రోజులుగా నాకు ఒక మనసులో బాధ ఉండే, అరే పేరు పెట్టినా కానీ రాజీవ్ గాంధీ స్టాచ్యూ లేదని మొన్న జరిగినటువంటి జనరల్ బాడీ మీటింగ్లో నేను లేచి అడిగా, అయ్యా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం ఉన్నది ఉప్పల్లో, కానీ రాజీవ్ గాంధీ బొమ్మ లేదు, ఆయన స్టాచ్యూ లేదు, కాబట్టి నేను నా సొంతంగా తెచ్చి రాజీవ్ గాంధీ స్టాచ్యూ పెడతానా. దానికి జగన్మోహన్ రావు గారు, సెక్రటరీ అందరూ కూడా మద్దతు ఇచ్చారు. యునానిమస్గా డిసైడ్ అయింది. అది తప్పక తెస్తానా, తెచ్చిన అదేవిధంగా ఐపీఎల్ జరిగే ముందు మా ముఖ్యమంత్రి గారిని కోరిన, అయ్యా పది నుంచి పద్నాలుగు నుంచి ఇరవై లోపల ఎప్పుడన్నా పెట్టండి, ఇరవై రెండు నుంచి ఏది ఐపీఎల్ జరుగుతుంది, పిల్లలు ఎంజాయ్ చేస్తారంటే పాపం చాలా ప్రయత్నం చేశాడు. కానీ విధి లేని పరిస్థితులలో ఆయన తమిళనాడు పోవాలి, డీలిమిటేషన్ మీద అన్ని పార్టీలు కలుస్తుంది కాబట్టి ఆయన పోసే అవసరం ఉన్నదని దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు వాళ్ళ ఫాదర్ కూడా ఏది స్పీకర్గా ఉండి అలాంటి వ్యక్తి రావడం నాకు చాలా సంతోషం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు స్పోర్ట్స్ సిటీ చేస్తున్నారు. యావత్ భారతదేశంలో ఎవరికి ఆలోచన రాలేదు. అన్ని డిపార్ట్మెంట్కు ఎక్కువ డబ్బులు శాంక్షన్ చేస్తారు, స్పోర్ట్స్కు తక్కువ చేస్తారు. కానీ ఆయన స్పోర్ట్స్ సిటీ అంటే యావత్ భారతదేశంలో ఎవరికి రాని ఆలోచన వచ్చింది కాబట్టి స్పోర్ట్స్ సిటీ తెలంగాణలో చేస్తే తప్పనిసరిగా కేవలం క్రికెటే కాదు, హై జంప్ కానీ, లాంగ్ జంప్ కానీ, వాలీబాల్ కానీ, ఫుట్బాల్లో కూడా మనకు గోల్డ్ మెడల్ రావాలనే ఉద్దేశంతో ఏదైనా హెచ్సిఏ మెంబర్స్కు, ప్రెసిడెంట్ సెక్రటరీస్కు నా హృదయపూర్వక ధన్యవాదాలు. రేపటి నుంచి మన దగ్గర ఇరవై మూడు నాడు ఉంది మ్యాచ్. అప్పటికే ఎప్పుడు చూద్దాం ఎప్పుడు చూద్దామని పొద్దున్న నుంచి నేను చూస్తున్నా, ఎంతో మంది వస్తున్నారు, ఏది టికెట్లు కొని పోతున్నారు. అంటే ఉత్సాహం పెరిగింది. క్రికెట్తో పాటు మిగతా మిగతా గేమ్లు కూడా ఇవాళ కబడ్డీ కూడా పైకి తీసుకొస్తున్నారు. ఇవాళ స్పోర్ట్స్ పెంచడానికి ఫుట్బాల్ ఒకప్పుడు హైదరాబాద్ నంబర్ వన్ ఉంటుండే, హైదరాబాద్ పోలీస్ కానీ హైదరాబాద్ ఓల్డ్ బాయ్స్ కానీ, అలాంటిది ఇక ఫుట్బాల్, క్రికెట్, వాలీబాల్ అన్ని ఆటలు కూడా ఏది స్పోర్ట్స్ సిటీ అయితే అందరికీ అవకాశం వస్తుంది. మరొకసారి రాజీవ్ గాంధీని గుర్తుంచుకొని రాజీవ్ గాంధీ ఆలోచనను పద్దెనిమిది ఏళ్ల నుంచి రాజీవ్ గాంధీ పేరు మీద under nineteen twenty twenty, under seventeen twenty.